గొప్ప సదావకాశం ఇచ్చి సత్కరించి మీకు అన్యోన్యమైన దాంపత్యాన్ని ప్రసాదిస్తుంది నలదమయంతుల చరిత్ర. కాబట్టి ఆ చరిత్రను వినండి.
ఒక సందేశం. ఇప్పుడు ఇంద్రుడు నలదమయంతులు ఇష్టపడి రావచ్చు, ఒక్కడే రావచ్చు కదా, వాళ్ళని తీసుకొస్తే రీజన్ కారణం ఉంది.
రేపు తెలుస్తుంది. పూర్తి అయిపోదు మనకి. కేవలం పరిచయ కార్యక్రమం అయింది ఇప్పుడు. ఇంకా చాలా చరిత్ర ఉంది, నలదమయంతుల చరిత్ర. నలుగురు ఎందుకు వచ్చారు, నలుగురు రావడం కారణం ఏంటంటే నలదమయంతుల చరిత్ర పూర్తిగా విన్నాం, చివరిలో అర్థమవుతుంది, ఓ నలుగురు ఎందుకు వచ్చారా అంటారు. నలుగురు రావాల్సిందే అంటారు, కారణం ఉంది, ఊరికి రాలేదు. నాకు నలుగురు పుత్రులు ఎందుకు వచ్చారు, ఇద్దరు కుమారులు ఎందుకు వచ్చారు అంటే ఎప్పుడు తెలుస్తుంది? చివరిలో తెలుస్తుంది జీవితం. ఇప్పుడు తెలియదు కదా, దాన్ని మనం అందులో విందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్షాకాలం కాబట్టి సమయాన్ని ఎక్కువ చేసుకోవద్దు, అందుకోసమని తక్కువ సమయాన్ని చెప్పుకున్నాం. రేపు దయచేసి తప్పకుండా దంపతి సమేతంగా వచ్చి ఇలానే కూర్చోవాలని ప్రార్థిస్తున్నాను. ఇంకో రకంగా కూర్చోకండి దయచేసి. కూర్చోలేని వాళ్ళు కుర్చీల మీద కూర్చోండి, కూర్చున్న వాళ్ళు కింద కూర్చోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.